హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పుతో హల్వాని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ట్రై చేయండి. సూపర్గా కుదురుతుంది. ఫెస్టివల్స్కి కానీ నార్మల్గా మనం ఎప్పుడైనా sweet తినాలనిపించినా ఈ రెసిపీని ట్రై చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టేసుకోండి. దాంట్లో ఒక కప్ దాకా పెసరపప్పుని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వలన ఇవి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇదే కుక్కర్లో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. అప్పుడు మనకి పెసరపప్పు అనేది త్వరగా ఉడికి చాలా బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఒకసారి విజిల్ వచ్చేసాక కుక్కర్ పూర్తిగా చల్లారనిచ్చేసి మూత తీసి ఒకసారి చూద్దాము. చూడండి, ఇక్కడ పెసరపప్పు అనేది చక్కగా ఉడికి ఉంది. ఈ పప్పునంతా కూడా ఇలా మెదుపుకోవాలండి. మరి మెత్తగా అవసరం లేదు, జస్ట్ కొద్దిగా అలా మెదుపుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే హల్వాలో కొంచెం పెసరపప్పు పలుకులు తగులుతూ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని వేరొక గిన్నె పెట్టేసుకోండి. ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లంని అలాగే అరకప్పు వాటర్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకమేం అవసరం లేదు. బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు వేరొక బర్నర్ మీద స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండీని పెట్టేసుకోండి. దాంట్లో అరకప్పు దాకా నెయ్యిని వేసుకోండి. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. దీంట్లోనే బాదం పప్పు, జీడిపప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక వీటిని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదే నేతిలో మనం అరకప్పు దాకా బొంబాయి రవ్వ కానీ లేదా గోధుమ పిండి కానీ తీసుకోండి. ఇప్పుడు ఆ నేతిలోనే వీటిని వేసేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. దీంట్లోనే మనం ఇందాక మెదిపి పెట్టుకున్న పప్పునంతా కూడా దీంట్లో వేసేసుకోండి. ఇలా పప్పుని వేసుకున్నాక కొంచెం నేతిలో ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి నేతిలో ఉన్న ఆ ఫ్లేవర్ అనేది బాగా పప్పుకు పట్టేసి బాగా టేస్టీగా ఉంటుందండి. దీంట్లోనే తురిమి పెట్టుకున్న అరకప్పు దాకా కొబ్బరిని వేసుకోండి. కొబ్బరిని తీసుకునేటప్పుడు వెనకాలన్న గ్రే కలర్ పార్ట్ని కట్ చేసేసుకొని తర్వాత తురిమేసుకోండి. ఇప్పుడు వీటినంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ నేతిలో అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకున్నాక మనం ఇందాక బెల్లాన్ని కరిగించేసుకున్నాం కదా, దీంట్లోకి మొత్తాన్ని వేసేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయిపోయాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారవుతుందండి. మీకు ఇక్కడ సరిగా కలవట్లేదు అనుకుంటే మనం ఇందాక మెదుపుకున్నాం కదా, దాంతో మనం కొంచెం మెదుపుకుంటే చక్కగా కలిసిపోతుంది. దీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని బాగా దగ్గర పడే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చివరిగా మనం బాండి నుంచి సపరేట్ అవుతుంది అని అనిపిస్తే దీంట్లోనే కొద్దిగా యాలకుల పొడి వేసేసుకోండి. అలాగే దీంట్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి, పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, కొద్దిసేపు అయ్యాక బాండి నుంచి కొంచెం సపరేట్ అవుతూ థిక్గా ఫామ్ అయిపోతూ ఉంటుంది. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకోండి. ఫైనల్గా కొంచెం నెయ్యి కూడా వేసేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి.
మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదండి. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన ఆరే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ విధంగా సర్వ్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.